A P state brand దెబ్బతీసేలా కుట్రలు పన్నుతున్న వారిపై చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. బుధవారం కేబినెట్ భేటీలో ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. అమరావతిలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో కీలకమైన నిర్ణయాలకు ఆమోదం తెలిపిన తర్వాత చంద్రబాబు మంత్రులకు సీరియస్ క్లాస్ తీసుకున్నారు. పనితీరు సరిగా లేని మంత్రులు ఇక రోజులు లెక్కబెట్టుకోవాల్సి ఉంటుందంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
ఈసారి కేబినెట్ మీట్ హాట్ హాట్గా ఏపీ కేబినెట్ భేటీ వాడివేడిగా సాగింది. కీలకమైన నిర్ణయాలకు ఆమోదం తెలపడంతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులకు క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తోంది. మంత్రులెవరూ ఆశించిన స్థాయిలో పనిచేయడం లేదని చంద్రబాబు చెప్పినట్టు తెలిసింది. నెల్లూరు జిల్లా టీడీపీ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే చేసిన కామెంట్లపై సరైన విధంగా స్పందించలేదని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారని తెలుస్తోంది. సరిగా పనిచేయని మంత్రులు రోజులు లెక్కబెట్టుకోవాలని, వారి స్థానంలో కొత్త వారు వస్తారంటూ కూడా చంద్రబాబు చెప్పినట్టు తెలిసింది. ఇకపై తనలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సీఎంని చూస్తారని మంత్రివర్గ భేటీలో హెచ్చరించారు చంద్రబాబు. అలానే ఇదే సమావేశంలో ఏపీలో పెట్టుబడులు రాకుండా వైఎస్సార్సీపీ కుట్రలు చేస్తోందంటూ మంత్రి పయ్యావుల ప్రస్తావించారు. ఏపీ ఎండీసీ బాండ్లలో పెట్టుబడులు పెట్టకూడదంటూ రెండు వందల ఈమెయిల్స్ పంపించారని పయ్యావుల చెప్పారు.
ఏ రోజైతే మేము జీవో ఇచ్చి ఎంట్రస్ట్ చేశామో ఇన్వెస్టర్స్లో విపరీతమైనటువంటి స్పందన వచ్చిందో వెంటనే ఉదయ్ భాస్కర్ అనేటువంటి ఒక వ్యక్తిని తెర ముందుకు తెచ్చారు. ఎవరి ఉదయ్ భాస్కర్ అంటే ఎవరో ప్రైవేట్ కంపెనీలో విప్రోలో పనిచేస్తున్నాడు, ఎక్కడో జర్మనీలో పనిచేస్తున్నాడు. ప్రస్తుతం అడ్రస్ అయితే హైదరాబాద్దే ఉంది కానీ జర్మనీలో పనిచేస్తున్నాడు. ఈ ఉదయ్ భాస్కర్ అనేటువంటి వ్యక్తిని తెర ముందుకు తెచ్చారు. ఈయన చేత ఒక రెండు వందల మెయిల్స్ పెట్టించారు.
మరోవైపు ఏపీ కేబినెట్ రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకుంది. అందుకోసం పదివేల కోట్లను సమీకరించేందుకు మంత్రివర్గం సయ్యంది. అలానే అమరావతిలో క్వాంటం వ్యాలీ ఏర్పాటుకు, స్పేస్ టెక్నాలజీ పాలసీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రైతులకు ఉన్న వెయ్యి కోట్ల ధాన్యం బకాయిల్లో ఆరు వందల డెబ్బై రెండు కోట్లు విడుదల చేయడానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలానే అమరావతిలో ప్రజాప్రతినిధులు, అధికారుల భవన నిర్మాణాలను పూర్తి చేయాలని తీర్మానించారు. ఈ భవంతుల నిర్మాణం కోసం ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ ఏడు కోట్ల నిధుల విడుదలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సిఆర్డీఏ ఆమోదించిన పలు నిర్ణయాలకు కూడా మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆరు కేంద్ర సంస్థలకు ముప్పై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాలను కేటాయించగా, కొత్తగా మరో ఏడు సంస్థలకు ముప్పై రెండు పాయింట్ నాలుగు ఎకరాల కేటాయింపుకు ఏపీ కేబినెట్ ఓకే చెప్పింది. కుప్పం, దగదర్తి, శ్రీకాకుళంలో తలపెట్టిన ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి హడ్కో నుంచి అప్పు తీసుకోవాలని కూడా మంత్రివర్గం నిర్ణయించింది. ఇక చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో వైఎస్సార్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటనని కూడా కూటమి నేతలు తప్పుబట్టారు.
ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించాలి, ఈ రాష్ట్రానికి ఎవరూ రాకూడదు, ఎవరూ వచ్చి పెట్టుబడులు పెట్టకూడదు, ఈ రాష్ట్రంలో పాలన సక్రమంగా జరగకూడదని ఏకైక లక్ష్యంగా పెట్టుకునే ప్రతిపక్ష పార్టీ పనిచేస్తున్న విషయం గుర్తుపెట్టుకోవాలి.
ఆ మ్యాంగో తోట నుంచి ఆ ఐదు ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు పైన సరుకు వేయడం అనేది అసలు ప్రధానంగా రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడానికి కోసమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. భయభ్రాంతులు చేయడానికి, రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి నెలకొంది, లా అండ్ ఆర్డర్ సమస్య ఉందని చూపించడానికి కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
మరోవైపు ప్రజాక్షేత్రంలో ప్రతిపక్ష పార్టీ కుట్రలు చేస్తోందని, వాటిని తిప్పికొట్టడంలో విఫలమవుతున్నట్లు మంత్రులకు చంద్రబాబు డైరెక్టుగానే చెప్పారంటున్నారు. నిత్యావసర వస్తువుల ధరలు ఏడాది కాలంగా గణనీయంగా తగ్గించామని వివరించారు. ఈ మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యారని సీఎం పెదవి విరిచారు. ఏ నిత్యావసర వస్తువు ధర ఎంతమేర తగ్గిందో కేబినెట్లో స్వయంగా చదివి వినిపించారు. అంతేకాదు, కరేడులో ఇండోసోల్కి భూములు వద్దని రైతుల్ని రెచ్చగొట్టించింది జగనేనని చంద్రబాబు ఆరోపించారు. ఇలాంటి కుట్రల్ని సమర్థంగా తిప్పికొట్టాలని నేతలకు స్పష్టం చేశారు చంద్రబాబు. మొత్తం మీద బుధవారం నాటి కేబినెట్ భేటీ హాట్ హాట్గా సాగింది.